అందరికీ నమస్కారం. నా పేరు Tulasi. Welcome to my YouTube channel Tulasi Sagar ideas and vlogs. ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు Vinayaka Chavithi. గణపతిని మన ఇంటికి ఆహ్వానించి శుభం జరగాలని కోరుకునే రోజు కాబట్టి ఇక లేట్ చేయకుండా మా ఇంట్లో ఎలా జరుపుకున్నానో మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు. ఈ సంవత్సరం Vinayaka Chavithi రోజు చాలా వర్షం పడిందండి. నేను పొద్దున్న ఐదు గంటలకు లేచి చూశాను. చూడండి మా బాల్కనీ నుంచి ఎంత ఎక్కువ వర్షం పడుతుందో. నేనైతే పొద్దున్నే ఐదు గంటలకు లేచి ప్రసాదాల కోసం చేద్దామని లేచేసానండి. ఎందుకంటే నాకు ఐదు నెలల బాబున్నాడు, వాడితో పని చేసుకోవడం అవదు. ఇవన్నీ నేను రాత్రే నానబెట్టాను, కొమ్ము శనగలు ఇంకా పప్పు. మనకందరికీ తెలిసిన విషయమే, Vinayaka Chavithi అంటేనే ప్రసాదాలు. ప్రసాదాలు చాలా ఇంపార్టెంట్ కదండి. ఈరోజు నేను ఉండ్రాళ్ళు, కుడుములు, పులిహోర అయితే తయారు చేయబోతున్నాను. ఇవి తయారు చేసే ముందు నేనైతే నైటే గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను. పొద్దున్నే ఇలాగ ముగ్గు పెట్టుకొని వంట అయితే స్టార్ట్ చేయబోతున్నాను. ఇలా నేను ప్రతి శుక్రవారం ఇలా ముగ్గు పెట్టుకుంటాను. శుక్రవారం అనే కాదు, మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఇలాగ ముగ్గు పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. పెద్దవాళ్ళు ఇలా చేస్తే మంచిదంటారు. సరే, ఇప్పుడైతే నేను ప్రసాదాలు ప్రిపేర్ చేయబోతున్నాను. నేను రాత్రి కొమ్ము శనగలు నానపెట్టేశాను. చూడండి అంటే చక్కగా నానిపోయాయో. ఇది పప్పు కుడుముల కోసం నానపెట్టాను. ఇవి వినాయకుడికి చాలా ఇష్టం కదా, కుడుములన్నా ఉండ్రాళ్ళన్నా. సో ఇప్పుడైతే అవి నేను ఉడకబెట్టేస్తున్నాను. ఇవి ఉడకబెట్టేలోపు నేను ఇక్కడ బియ్యం నానపెట్టుకున్నాను ఉండ్రాళ్ళ కోసం. తర్వాత ఇక్కడ నేను వచ్చేసి కొమ్ము శనగల్ని తాలింపేస్తున్నాను ప్రసాదం చేయడం కోసం. సింపుల్గానే చేస్తానండి నేను, పెద్ద హడావిడిగా చేయను ఎప్పుడు. ఎందుకంటే చిన్న బాబుతో ఈసారి నాకు చేసుకోవడం అవ్వట్లేదు. అందుకే నాలుగైదు రకాలు మాత్రమే చేయబోతున్నాను ప్రసాదాలు. ఈలోగా ఇక్కడ నేను అన్నం అయితే పెట్టేసుకున్నాను పులిహోర చేయడం కోసం.
తర్వాత ఉండ్రాల కోసం బియ్యం నానపెట్టాను కదా, అది ఉండ్రాల కోసం ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇటువైపు పప్పు పెట్టుకున్నాను, పప్పు హారతి చేయడం కోసం. మా ఊర్లో పప్పు హారతి అంటారు. ఇక్కడ నేను కుడుములు అయితే చేసేసానండి.
పులిహోర కోసం అన్నం చల్లారి పెట్టాను. ఇంకా ఉండ్రాళ్ళు చుట్టాలి. ఇక ఉండ్రాళ్ళు చుట్టడం అయితే స్టార్ట్ చేశాను. చేతికి నెయ్యి రాసుకొని ఉండ్రాళ్ళు చుట్టడం స్టార్ట్ చేశాను. నాకు మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశారు, తొందరగా అయిపోయింది. తర్వాత నేను కిచెన్లోకి వచ్చి పులిహోర తాలింపు వేసేసాను. ఈలోగా మా అబ్బాయి లేచాడు. మా అబ్బాయికి స్నానం చేసి రెడీ చేసి మళ్ళీ పడుకోబెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ ఉండ్రాళ్ళ హారతి చూసారా, ఇలా చేస్తాను కొబ్బరి వేసి. ఇక్కడ హైదరాబాద్లో అయితే పాల తాలికలు అంటారు, పాలు వేసి చేస్తారు, సన్నగా ఉంటాయి. అది కూడా టేస్ట్ బాగుంటుంది. నేను ట్రై చేశాను. మీ ఊర్లో ఏమంటారు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వంట అయిపోయిన తర్వాత అయితే నేను ఇక్కడ వినాయకుడిని అయితే డెకరేట్ చేయడం స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే గంధం పూసి పసుపు కుంకుమ పెట్టాను వినాయకుడికి. తర్వాత మా వారు అన్నీ పక్క నుంచి అందిస్తున్నారు పత్తిర్లు అవన్నీ. అవన్నీ కూడా వన్ బై వన్ సర్దేస్తున్నాను, పూలు అవన్నీ పేర్చేసి. ఈసారి కొంచెం సింపుల్గానే డెకరేట్ చేసుకున్నామండి, పెద్దగా హడావిడి అయితే ఏమీ లేదు. ఇక్కడ హైదరాబాద్లో చాలా రకాల పత్తిర్లు అయితే అమ్మారు. మా ఊర్లో అయితే జామ పత్రి, మారేడు పత్రి, ఇంకా అవి ఏమంటారు దానిమ్మ పత్రి, మామిడాకులు, అన్ని రకాల పత్రులు మన ఊర్లో అయితే దొరుకుతాయి. కానీ ఇక్కడ హైదరాబాద్లో ఏదన్నా డబ్బులు ఇచ్చే కొనుక్కోవాలి. చివరికి మామిడాకులు కూడా మేము ఇరవై రూపాయలు ఇచ్చి కొనుక్కున్నామండి. మా ఊర్లో అయితే ఫ్రీగానే దొరుకుతాయి, ఇంటి చుట్టుపక్కల ఉంటాయి కదా ఇవన్నీ. ఇక్కడ అన్నీ డబ్బులు పెట్టే కొనుక్కోవాలి మనం. మా ఆయన వన్ బై వన్ మాకు అందిస్తున్నారు, నేనైతే సర్దేస్తున్నాను నీట్గా. ఇవన్నీ సర్దుకున్న తర్వాత దీపాలు, అలాగే ఐదు రకాల పళ్ళు అయితే తెచ్చారు మా ఆయన, అవి కూడా సర్దేస్తున్నాను నీట్గా వన్ బై వన్. పసుపు కుంకుమ గట్ట రాసుకున్నాను పీటకి రాసి, తర్వాత కొంచెం బియ్యం వేసి గరికపూస అలాగే కాయిన్ వేసి వినాయకుడిని అయితే పైన కూర్చోబెట్టాను. కింద నా దగ్గర మీషోలో కొన్నాను ఎప్పుడో ఈ పీట, చాలా బాగుంటుంది డెకరేట్ చేసుకోవడానికి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఈ పీట లింక్ నేను ఇస్తాను. ఇలా నేను డెకరేట్ చేసుకొని వన్ బై వన్ అయితే పెట్టుకున్నాను దీపాలు, అలాగే కింద కొన్ని ప్రసాదాలు, ఆ తర్వాత కొబ్బరికాయ కూడా పెట్టుకోవడానికి నీట్గా ఉంటుంది ఇలాంటి పీట మన దగ్గర ఉంటే. ఇది నేను లక్ష్మీదేవి పూజ చేసినప్పుడైనా ఏ పూజకైనా వాడతానండి. ఇది చూడడానికి కూడా చాలా బాగుంటుంది. డెకరేట్ చేశాక మీరు చూడండి, చాలా నచ్చుతుంది మీకు కూడా. ఎవరికైనా లింక్ కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ తర్వాత నేనైతే వినాయకుడిని చేసుకుంటున్నాను. పసుపులో కొంచెం నీళ్లు పోసి వినాయకుడిని తయారు చేస్తున్నాను, చిన్న వినాయకుడిని. ఇది దీన్ని కూడా పైన పెద్ద వినాయకుడిని ఎలా పెట్టానో కింద కూడా అలాగే పెడుతున్నానండి. ఒక ఆకు వేసి దానిలో కొంచెం బియ్యము, గరికపూస, ఒక వన్ రూపీ కాయిన్ పెట్టి పైన ఎలాగైతే పెట్టానో అలాగే గంధము అది పెట్టుకున్నాను. ఒక చెంబుకి ఇలాగా డెకరేట్ చేసుకొని గంధము కుంకుమతో కలసం అయితే తయారు చేస్తున్నానండి. ఈ ఆకులే మేము హైదరాబాద్లో ఇరవై రూపాయలకి కొన్నాము, చాలా కాస్ట్లీ అన్నమాట. తర్వాత దేవుడికి ఇలాగా డెకరేట్ చేసుకొని దీపాలు అయితే పెడుతున్నాను. దీపం పెట్టిన తర్వాత కింద ప్రసాదాలు ఇవన్నీ కూడా పెట్టుకుంటున్నానండి, కుడుములు, అలాగే ఇక్కడ ఉండ్రాళ్ళు, తర్వాత ఏమో ఇది పప్పు హారతి, అదే ఉండ్రాళ్ళ హారతి, ఇంకా పులిహోర, కొమ్ము శనగలు, అలాగే కొంచెం పప్పు ఉంటే పప్పుతో ఇలా తాలింపు వేసాను అన్నం ఇది, ఇంకా అరటిపళ్ళు పెట్టానండి. దేవుడికైతే నేను పెట్టుకున్న నైవేద్యాలు ఇవే. మీ ఇంట్లో ఏం చేశారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దు. ఆ తర్వాత అంతా రెడీ అయ్యాక నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకొని శారీ కట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేద్దామని వచ్చేసానండి. ఈలోగా మా బాబు లేస్తే వాడిని కూడా రెడీ చేసి పూజలో కూర్చోబెడతాను. మా హస్బెండ్ వచ్చి చాలా హెల్ప్ చేశారు అన్ని విషయాల్లోని, అందుకే తొందరగా పూజ కూడా స్టార్ట్ చేసాము. మా అబ్బాయి లేస్తే వాడిని కూడా రెడీ చేసి పూజలో కూర్చోబెట్టేస్తాను. మేమైతే ఇలాగ దీపం ముట్టించేసి కథ వింటూ మెల్లగా పూజ అయితే చేసేసుకున్నాము. యూట్యూబ్లో ఈసారి కథ వింటున్నామండి, నేనైతే చదవలేదు ఈసారి, యూట్యూబ్లోనే మొత్తం ప్రాసెస్ అంతా చూసి చేస్తున్నాము. ఇక్కడ దీపం అయితే కైవొత్తితో వెలిగిస్తున్నాను. కైవొత్తు అంటే ఏమి కాదు, అగరబత్తికి కొంచెము దూది చుట్టి దాన్ని నూనెలో ముంచి పెడతారు.
ఇలానే పెట్టాలంట ఏవైనా పూజలు చేసినప్పుడు. మా బాబు లేచాడు, వాడిని కూడా పూజలో కూర్చోబెట్టేసి బొట్టు పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. మా ఫ్యామిలీ తరపున మీకు మీ కుటుంబ సభ్యులకి Vinayaka Chavithi శుభాకాంక్షలు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.